Breaking news చూస్తున్నాం. ఏపీలో ఎన్నికల్లో ఘోర ఓటమితో శాసన మండలిలే దిక్కైంది వైసీపీకి. గతంలో ఏ మూడు రాజధానుల కోసం మండలిని రద్దు చేద్దామనుకున్నారో ఇప్పుడు అదే మండలిపై ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది జగన్కు. బిల్లు విషయంలో మండలిలో వైసీపీకి వ్యతిరేకంగా ఉందని మండలిని రద్దు చేస్తామన్నారు జగన్. రద్దు చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో వరుసగా మండలిలో వైసీపీకి బలం పెరగడంతో మండలి వద్దనే విషయాన్ని మర్చిపోయారు. తాజాగా అదే మండలి కేంద్రంగా రాజకీయాలు చేసేందుకు వైసీపీ వ్యూహ రచన చేస్తోంది.
కష్టాలు రావడం అన్నది సర్వసహజం. కష్టాలు ఇలా మనం ఎదుర్కొని నిలబడడం అన్నది మన చేతుల్లో ఉన్న అంశం అన్నది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను. శాసనసభలో, చట్టసభలో మీ సభే అన్నిటికన్నా ముఖ్యమైన సభ అవుతుంది. ఓటు వేయలేదు అన్న ఒకే ఒక కారణంతో మనుషుల్నే కొడతా ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్నే అవమానిస్తూ ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్నే బలవంతంగా ఆస్తి నష్టం చేస్తూ ఉన్న పరిస్థితుల్లో, ఇక ప్రతిపక్షం ఉన్నది ఒకటే ఒక పార్టీ, ఆ పార్టీకి అవకాశం ఇవ్వాలా అన్న కనీస నైతిక విలువలు వాళ్ళు పాటిస్తారన్న నమ్మకం నాకైతే లేదు. కాబట్టి మీరు చేయాల్సిన పాత్ర గొప్పది, చాలా ఉంది అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివ విజయవాడ నుంచి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, అయితే గతంలో ఏదైతే శాసన మండలి వద్దనుకున్నారో ఇప్పుడు అదే శాసన మండలిపై జగన్ ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రస్తుతానికి హామీలకు సంబంధించి కొంత టైం ఇద్దాం, ఆ తర్వాత పోరాడదాం అంటూ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు జగన్. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ రేఖా, మొత్తం మీద చూసుకుంటే ఏదైతే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత శాసన మండలి రద్దు చేస్తానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేశారు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత కాలక్రమేపీ మండలిలో వైఎస్ఆర్సీపీకి ఆరు నుంచి దాదాపుగా ఇప్పుడు నలభై ఐదు స్థానాలకు వెళ్ళింది, మళ్ళీ ఇప్పుడు నలభై స్థానాలకి తగ్గిన పరిస్థితి. ఇంకా ఏదైతే మండలే జగన్కి ఇప్పుడు దిక్కైన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. శాసనసభలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలుంటే కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలు మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాంట్లో కూడా ఎంతమంది నిలబడతారు, ఎంతమంది పార్టీ మారతారో తెలియని అయోమయం ప్రస్తుతం ఆ పార్టీలో నెలకొనుంది. ఇక తాజాగా ఏదైతే మండలిలో శాసనసభలో అధికార పక్షం అనేక బిల్లులు ప్రవేశపెట్టి అక్కడ ఆమోదం తెలుపుకుంటుంది. ఆ తర్వాత శాసన మండలిలో కూడా బిల్లు ఆమోదం పొందాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుద్ది. ఈ నేపథ్యంలోనే అక్కడ దాదాపుగా నలభై స్థానాలు, మొత్తం యాభై ఎనిమిది మండలి స్థానాలు ఉంటే దీంట్లో తెలుగుదేశం పార్టీకి నాలుగు, ఇండిపెండెంట్ ఒకటి, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి వెళ్ళి సస్పెన్షన్ గురైన వారు ఐదుగురు ఉన్నారు. ఇక వైఎస్ఆర్సీపీకి నలభై మంది బలం ఉన్నాయి, ఎనిమిది ఖాళీలు ఉన్న పరిస్థితి. రానున్న రోజుల్లో ఈ ఖాళీల ఎనిమిదితో పాటు వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి వెళ్ళిన ఐదు, పదమూడు, ఈ పదమూడు స్థానాలు కూడా వచ్చే రెండు నెలల కాలంలో తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే దాదాపుగా పదమూడు ఉన్న నాలుగు పదిహేడు, అలాగే మరొక ఇండిపెండెంట్ పద్దెనిమిది స్థానాలు తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఆలోపే అంటే దాదాపుగా మండలిలో బిల్లు పాస్ అవ్వాలంటే one by third one by third ఉండాల్సిన పరిస్థితి. అంటే దాదాపుగా యాభై ఎనిమిది మండలి స్థానాలు ఉన్న నేపథ్యంలో దాదాపుగా ముప్పై మంది మద్దతు పలకాల్సిన పరిస్థితి ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీకి ముప్పై మంది మండలిలో మద్దతు రావాలంటే దాదాపుగా సంవత్సరంన్నర పైగా సమయం పట్టే అవకాశం ఉంటే దాదాపుగా రెండు వేల ఇరవై ఆరు జనవరిలో కానీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో కానీ వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు ఏదైతే బిల్లులకు సంబంధించి కానీ అలాగే ప్రజాకి వ్యతిరేకమైన బిల్లులు అసెంబ్లీలో పాస్ చేస్తే ఇక్కడ వాటిని తిరస్కరణ చేయాలని చెప్పి కూడా, అంటే వ్యతిరేకంగా ఓటు వేయాలనేది జగన్ ఈరోజు ఎమ్మెల్సీలో జరిగిన సమావేశంలో నిర్ణయం.